ప్రస్తుతం అమరావతి నేలపాడులో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి క్లాస్ ఫోర్ ఉద్యోగులు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులకు సంబంధించినటువంటి భవన నిర్మాణ పనులు పరిశీలించారు మంత్రి నారాయణ. అంటే పనులు ఎంతవరకు వచ్చాయి, ఎప్పుడు పూర్తయ్యేటువంటి అవకాశం?
అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే ఈ ప్రభుత్వం రాగానే టేకప్ చేసిందో అనుకున్న ప్రకారం అన్నీ త్రీ ఇయర్స్లో పూర్తి అవుతాయండి. అయితే అధికార భవనాలు మార్చి ఎండింగ్కి పూర్తి అయ్యేటట్టుగా యాక్చువల్గా డిజైన్ చేశారు. దాని ప్రకారం జరుగుతుంది. ఇప్పుడు మనం గ్రూప్ డి ఎంప్లాయీస్ యొక్క తొమ్మిది వందల అపార్ట్మెంట్లు ఏదైతే ఉన్నాయో దాంట్లో యాక్చువల్గా ఉన్నాము. ఇవన్నీ కూడా ఈ తొమ్మిది వందల నాలుగు వందల యాభై నాలుగు వందల యాభై రేపు దసరా అంటే అక్టోబర్ రెండవ తేదీకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. అయితే అవి హ్యాండ్ ఓవర్ చేసినా ఇమీడియట్గా ఇవ్వలేము, ఎందుకంటే దానికి సంబంధించిన అదర్ ఫెసిలిటీస్ ఏదైతే సివరేజ్ కావచ్చు, లేదా వాటర్ కావచ్చు, ఆ వర్క్ కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా మార్చి నెలాఖరాకు పూర్తవుతాయి. అదేవిధంగా type one type two employees కానీ, లేదా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కానీ, ఇవన్నీ కూడా ఎమ్మెల్యేలు ఐఏఎస్ ఆఫీసర్ అపార్ట్మెంట్లు అయితే రేపు విజయదశమి అయిపోతున్నాయి. అయితే ఏదైనప్పటికీ ఈ ఏరియాలో మొత్తం వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇవ్వాలా, road, drains, drinking water, sewerage ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మార్చ్ ఎండింగ్ అయ్యేటట్టుగా డిజైన్ చేసాం. ఈరోజు నేను గ్రూప్ డి విజిట్ చేశాను.
వర్షాలు ఏమైనా ఆటంకం ఉందంటారు? అటు సిఆర్డీఏ భవనానికి సంబంధించి, ఇటు నిర్మాణానికి సంబంధించి వర్షం ఆటంకం
ఖచ్చితంగా అండి, గత రెండు నెలలు వచ్చిన వర్షాల వల్ల కొంత వర్క్కి ఇబ్బంది జరిగిన మాట వాస్తవమే. ఈరోజు పద్ పదమూడు వందల మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. పదమూడు వందల మంది, ఒకరు ఇద్దరు కాదు, పదమూడు వందల మంది ఎంప్లాయీస్ యాక్చువల్గా ఈరోజు వర్క్ చేస్తున్నారు. సో అనుకున్న ప్రకారం వర్క్ అవుతుంది. ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎన్ని అవాకులు చవాకులు మాట్లాడినా పేలినా కానీ,
అదే అంటారు వైసీపీ వాళ్ళు చేపలు చెరువులాగా పొలసలో కావాలంటే మీరు అమరావతి వెళ్ళాలంటే కామెంట్లు చేస్తున్నారు. ఏదైతే రాజమండ్రి సెంట్రల్ జైలుకి వచ్చి కానివచ్చు, రకరకాల పలు చోట్ల.
అంటే వర్షం వచ్చింది, వర్క్ జరుగుతుంది, వెస్ట్రన్ బైపాస్ రోడ్ వర్క్ జరుగుతుంది, కొండవీటి వాగు మీద వెస్ట్రన్ బైపాస్ రోడ్ బ్రిడ్జ్ పోతుంది, ఆ వర్క్ జరుగుతుంది. అంతా బ్లాక్ అయింది. ఎందుకంటే వర్క్ జరుగుతుంది కాబట్టి మొత్తం కొండవీటి వాగు ఏదైతే ఇరవై ఐదు అడుగులు ఎత్తులో ఓపెనింగ్ ఉండాలో బ్రిడ్జి కింద అదంతా క్లోజ్ అయింది. అందువల్ల వర్షం నీళ్ళు వెనక్కి రివర్స్ అయినాయి. అది గమనించి వెంటనే బైపాస్ రోడ్ని కొద్దిగా కట్ చేస్తే కట్ చేయగానే వాటర్ పోయింది. వర్క్ జరిగేటప్పుడు కొన్ని చిన్న చిన్న అబ్స్ట్రక్షన్స్ ఉన్నాయండి. వర్క్ పూర్తయిపోతే అన్నీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. Amaravati is a very safe city.
ఎంతమంది కార్మికులు వర్క్ చేస్తున్నారు సార్? అంటే అనుకున్న సమయానికంటే ముందే అయిపోయేటువంటి అవకాశం ఉందంటారా, లేదా ఇంకా సమయం పట్టింది?
మూడు సంవత్సరాలండి అనుకున్న ప్రకారం ఐకానిక్ టవర్స్ అవన్నీ కూడా త్రీ ఇయర్స్ పడుతుంది. లేఅవుట్ రోడ్స్ అయితే two and half years, trunk roads అయితే one and half year, buildings ఏదైతే ఉన్నాయో ఈ యొక్క అధికారులకి అవి వచ్చి వన్ ఇయర్లో పూర్తవుతాయి.
కరకట్టను ఏమైనా పకడ్బందీ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయి ఇంకా? అంటే వరదల ప్రవాహం అప్పుడప్పుడు వస్తుంది పోతుంది కాబట్టి కరకట్ట బల
కరకట్ట కూడా యాక్చువల్గా ఉందండి, అదొకటి టెండర్ మిగిలిపోయింది. దాన్ని కూడా ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడుతున్నాం, వాళ్ళ యొక్క సలహాలతో దాన్ని కూడా తీసుకుని ముందుకు పోవడం జరుగుతుంది.
రైట్. ఇది ప్రస్తుతం ఇక్కడ ఏదైతే సిఆర్డీఏ భవనంతో పాటు స్థానికంగా ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులకు సంబంధించినటువంటి భవన నిర్మాణ పనులు వేగవంతంగా కొనసాగుతున్నాయి. ఏదైతే కరకట్ట కూడా పనులు చేయాల్సి ఉంది కాబట్టి కరకట్ట విషయాలు కూడా ఆలోచించే అవకాశం ఉంటుంది. అలాగే గ్రూప్ డిలో ఉన్నటువంటి తొమ్మిది వందల అపార్ట్మెంట్స్ సంబంధించినటువంటి మొత్తం అందులో నాలుగు వందల యాభై అపార్ట్మెంట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. అలాగే రోడ్డు కానవచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానవచ్చు, విద్యుత్ లైన్లు కానవచ్చు, అన్ని త్వరితగతిన పూర్తవుతాయి. సంబంధించి నవంబర్లో కానీ అంటే అక్టోబరు నవంబర్ కల్లా పూర్తయ్యే దిశగా కూడా ముందు వస్తూ అడుగులు వేస్తున్నాం. అలాగే ఒక పక్క సిఆర్డీఏ భవనానికి సంబంధించి త్వరలోనే అక్కడ శంకుస్థాపన అదే ప్రారంభించుకోబోతున్నాము. దాని తర్వాత ఏదైతే ఉద్యోగులకు సంబంధించినటువంటి ప్రతి అపార్ట్మెంట్ని కూడా పరిశీలించడం జరిగింది. దాదాపు పదహారు వేల మందికి పైగా కార్మికులు ఇక్కడ స్పీడ్గా వర్క్ చేస్తున్నారు కాబట్టి త్వరలోనే ఈ పనులన్నీ కూడా పూర్తయి అసత్య ప్రచారాలు చేసేటువంటి ఎవరైతే ప్రతిపక్షం ఉందో ప్రతిపక్షాలకు ఒకటి ఇక్కడికి వచ్చి నేరుగా పనులు పరిశీలించాలనేది మంత్రి నారాయణ చెప్తున్నారు. కెమెరా పర్సన్ అంజితో కలిసి సత్య టీవీ అమరావతి నుంచి.